Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా తోట దగ్గర కొనుగోలు చేస్తారు కదండి, ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నాను. అండ్ ఎన్ని బాక్సులు, ఎంత ప్రైజు అండ్ ఎక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, సో అండ్ సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం నేను మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. సో నేను వచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి అంటే తోట దగ్గర బయ్యింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తారు కదండి, లాంగ్ లోడింగ్ కానివ్వండి, లోకల్గా లోడింగ్ కానివ్వండి, సో వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను అనమాట. అండ్ ముందుగా ఈరోజు డేట్ అంటే ఈ వీడియో చేస్తున్నటువంటి డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిదో తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. ఇక ఫార్మర్స్ అన్న వాళ్ళు వచ్చేసి మార్కెట్కి టమోటాలు కటింగ్ చేసి తీసుకురాకోకుండా డైరెక్ట్గా తోట దగ్గరే అమ్ముతారనమాట. సో ఏ విధంగా అంటే కనుక జస్ట్ వాళ్ళు కటింగ్ చేసి వాళ్ళ దగ్గరికి అంటే బాక్సుల్లోకి పోసి ఇస్తారు అంతే. మిగతా అంతా కూడా ఫార్మర్స్ అన్నకి ఏమాత్రం సంబంధం ఉండదండి. అంటే జస్ట్ కటింగ్ చేసి ఇచ్చే వరకు మాత్రమే ఆ ఫార్మర్ అన్న వర్క్. అండ్ ఆ తర్వాత గ్రేడింగ్ కానివ్వండి, అంటే మంచిగా బాగలేని కాయలు అండ్ బాగున్నటువంటి ఇలాంటి గ్రేడింగ్ అంతా కూడా వాళ్ళే చేసుకొని ఎక్స్పోర్ట్ అనేది చేస్తారనమాట. సో ఇక్కడ ప్రైజెస్ విషయానికి వస్తే కనుక ఈరోజు హయ్యెస్ట్ ప్రైస్ వచ్చేసి నాలుగు వందల ముప్పై రూపాయలు పెట్టారండి. అంటే పెద్ద బాక్స్ అనమాట, నా ఇరవై ఐదు కేజీల బాక్సెస్. అండ్ లోయెస్ట్ అంటే కనుక అంటే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి. నేల మీద కాయలు కూడా తీసుకుంటారండి, క్వాలిటీ మంచిగా ఉంటే కనుక నేల మీద కాయలు తీసుకుంటున్నారు. అండ్ అలాగే స్టేకింగ్ చేసినటువంటి టమోటాలు కూడా తీసుకుంటున్నారనమాట. అండ్ ఇక తొడిమితో ఉండే టమోటాలు అయితే కనుక ఒక పది ఇరవై ముప్పై రూపాయలు ఎక్కువగా ఉంటుందంటండి. ఫ్రెష్ టమోటా అనేసి వాళ్ళు కొంచెం ఎక్కువ టమోటా సారీ ఇరవై ముప్పై రూపాయలు ఎక్కువగా ఉంటుంది అని చెప్పారు. ఇక ఈరోజు లోయెస్ట్ ప్రైస్ అయితే మూడు వందల రూపాయల నుంచి స్టార్ట్ అండి. ఇక హైయెస్ట్ వచ్చేసి నాలుగు వందల ముప్పై రూపాయలు. సో ఇప్పుడే రేపటి ప్రైస్ కూడా ఫిక్స్ అయిపోయింది నాలుగు వందల యాభై రూపాయలు. రేపు మార్కెట్ చూసుకొని మిగతా అంతా ఫిక్స్ చేస్తామని కూడా చెప్పారనమాట. అండ్ ఇప్పుడు ఈరోజు టోటల్గా నాలుగు వేల ప్లస్ బాక్సెస్ అయితే ఎక్స్పోర్ట్ అయ్యాయండి. సో యూపీ అండ్ ఢిల్లీ అన్ని చోట్లకి కూడా వెళ్తున్నాయి అని చెప్పారనమాట. అండ్ అలాగే తెలంగాణ కూడా ఎక్కువగా వెళ్తుంది అండ్ కోల్కతా కూడా వెళ్తుంది అని చెప్పారు. సో ఈ ప్లేసెస్ అన్నిటికీ కూడా ఎక్స్పోర్ట్ అనేది ఇక్కడి నుంచినే వెళ్తుంది. అండ్ తోట దగ్గరే మాకు ఎక్కువగా ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇస్తారు. సో ఎందుకు అలాగా అంటే కనుక కొంచెం ఎక్స్పోర్ట్ ఖర్చు తగ్గుతుంది అండ్ అలాగే లెస్సులు ఉండవు అండ్ బాడిగ ఖర్చు ఉండదు. సో అండ్ సో అంటే కమిషన్స్ కానివ్వండి ఇలాంటివన్నీ ఉండవు కాబట్టి అని చెప్తున్నారు. బట్ మండీలో ఎక్కువ రేట్ పోయినప్పుడు ఎలాగా అంటే కనుక వాళ్ళు మాట్లాడుకుంటారు అని చెప్పారనమాట. సో ఇది అండి ఇన్ఫర్మేషన్. అండ్ దాదాపుగా ఈరోజు నాలుగు వేల ప్లస్ బాక్సెస్ అయితే ఎక్స్పోర్ట్ అనేది కళ్యాణ్ దుర్గం ఏరియా మాత్రమే జరిగిందండి. ఇక టోటల్ అనంతపూర్ మొత్తం కాదు, ఇది జస్ట్ కళ్యాణదుర్గం ఏరియా మాత్రమే. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అంటే చాలామంది అడిగారనమాట, తోట దగ్గరకి తీసుకుంటున్నారు కాబట్టి స్టాక్ తక్కువ వస్తుంది కదా, ఏ విధంగాను ఎలా అని అడుగుతున్నారు. సో అందుకనే ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసి నేను మీకు షేర్ చేస్తున్నాను. అండ్ మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.